చల్లంగా దీవించు తల్లి. ఆరోగ్యం బాగుండాలి, కష్ట కష్టాలు లేకుండా, ఒంట్లో నలస లేకుండా, గాలి ఉన్నా దూరం ఉన్నా కాపాడుకున్నా పోయి తొలగించు తల్లి. ఓం జై తల్లి కార్తీక.
ఇయ్యో డబ్బులు ఉన్నాయి జేబులో పెట్టుకో.
మన సంచిలో వేసేసుకో.
ఏం బాగున్నారా?
బాగున్నాను.
ఎక్కడ వెళ్తాం? ఇంట్లోనే ఉంటాం.
మిమ్మల్ని అడుగుతున్నానండి నేను. ఈ మధ్య ఎక్కడ కాపాడతలేదు తమరు.
మీరే కావట్లేదు ఇంట్లో.
వస్తున్నానండి, గుమ్మాలకు వస్తున్నానండి.
అవునండి, మీ పిల్లలు రావట్లేదు.
గుమ్మాలకు వచ్చి
మీరు కూడా ఇచ్చేయండి, మీరు కూడా ఇవ్వండి.
ఆయుర ఆరోగ్య అట్ట అవసరములు సిరి సంపదలు మీ పేరండి.
సూర్యనారాయణమూర్తి.
సూర్యనారాయణమూర్తి గారు పేరు ఫలానా చేసే కృషిలోను అనుకున్న కోరుకునందు ఆయుర ఆరోగ్య అట్ట అవసరములు సిరి సంపదలతోటి సల్లంగా కాపాడు.
అక్క అటు.
మీ అమ్మాయి అండి.
అవును,
మా పాప రెండో పాప. సరే తీసుకోండి.
పాప చిన్నది.
జై శంకర మహాదేవ.
మీరు కూడా తాగండి.
ఓం నమో శివాయ. జై సాంబ శివ పరమేశ్వర. అతి తొందరలో కళ్యాణం జరగాలి. ఆయుర ఆరోగ్యములతోటి స్థిర సంపదలతోటి చల్లంగా కాపాడ తల్లి మొగదారమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి, వీరన్న బాబా, వీరన్న బాబా, కాశీ అన్నపూర్ణమ్మ, హైదరాబాద్ పెద్దమ్మ తల్లి, వైజాగ్ కనకమహాలక్ష్మమ్మ. ఓం నమో శివాయ. కార్తీక మాసములో ఏమీ దుష్టగ్రహాలు లేకుండా కష్టగ్రహాలు లేకుండా ఆయా ఆరోగ్యముతో సల్లంగా వృద్ధిస్తుంది మీ అమ్మాయి.